mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో తొమ్మిదవ తరగతికి సంబంధించిన తెలుగు వాచకంలోని పర్యాయ పదాల గురించి చెప్పుకుందాం. పర్యాయ పదాలు అంటే నిర్వచనం ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఒకే అర్థాన్ని ఇచ్చే వేరువేరు పదాలను పర్యాయ పదాలు లేదా సమానార్థకాలు అని అంటారు. ఈ విషయాన్ని మనం ముందు వీడియోలు అన్నింటిలోనూ కూడా చెప్పుకున్నాం. పర్యాయ పదాలు చూద్దామా? మైత్రి, స్నేహం, సఖ్యం, నెయ్యము, చెలిమి, ఇవన్నీ పర్యాయ పదాలుగా చెప్పుకోవచ్చు. సోదరి, సహోదరి, తోబుట్టువు. కాకము, వాయసము, కాకి. పొగడ్త, సంస్తవం, నుతి. పద్మము, రాజీవము, కమలము, తామర, అంబుజము, ఇవన్నీ చెప్పుకోవచ్చు. యతి, సన్యాసి, పరివ్రాజకుడు. శివుడు, అభవుడు, పరమేశ్వరుడు. ముళ్ళు, కంటకం, వృక్షరము. కుంభిని, భూమి, అగ్నిగర్భ. గరళము, విషము, పాషాణము. అంబకము, కన్ను, ఈక్షణము. చెవి, కర్ణము, వీణు. మనకి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, అబ్బా పాట ఎంత బాగుందో, వీణులు విందుగా ఉంది అని అంటారు కదా, అది. ముక్కు, నాసిక, ఘ్రాణము. ఇక్కడ ఘాకి ఒత్తు పడింది. తర్వాత చర్మం, అజినము, త్వక్కు. పదము, అడుగు, పాదము. కులాలుడు, కొమ్మరి, కాకోలుడు. జ్ఞాపకం, జ్ఞప్తి, గుర్తు. వస్త్రాలు, ఉడుపులు, బట్టలు, వలువలు. ఉత్తరాలు, లేఖలు, జాబులు. తపన, ఉత్కంఠ, ఎక్కువ ఆసక్తి. ఇంగ్లీష్లో క్యూరియాసిటీ అంటాం కదా, అది. ఇల్లాలు, గృహిణి, పురంధ్రి. రాత్రి, రజని, యామిని, నిశ అని కూడా అనొచ్చు. సలహా, ఆలోచన, ఉపాయం. భరిణ, కరవటము, కరాటము. కుంకుమ భరిణ, కాటుక భరిణ అంటాం కదా, ఇప్పుడు ఎవరు అంటలేదు అలాగూ. పూర్వకాలం భరిణ, కుంకుమ భరిణ ఏది, కాటుక భరిణ ఏది అనేవాళ్ళు, అదనమాట ఇది.
తర్వాత వెండి రజితము శ్వేతము. నగ ఆభరణం భూషణం. జాడ గుర్తు ఆనవాలు. ఊరు పల్లెటూరు పల్లె జనపదం. చదువు విద్య అధ్యయనం. విషయం సమాచారం వివరం. కష్టం శ్రమ బాధ. బ్రతిమలాడి బుజ్జగించి లాలించి. దినము రోజు నాడు. నిజము సత్యం యథార్థం. దాహం దప్పిక దప్పి. నోరు వక్త్రము వదన గహ్వరం. బొమ్మ చిత్రము చిత్తరువు. భీష్ముడు గాంగేయుడు శాంతనవుడు. భూదేవులు విప్రులు బ్రాహ్మణులు భూసురులు. అంటే భూమి మీద ఉండేటటువంటి దేవుళ్ళు, భూమి మీద ఉండేటటువంటి దేవతలు అని అర్థం అన్నమాట. అలాగే ద్విజులు అనేది కూడా పర్యాయపదంగా చెప్పుకోవచ్చు. శివుడు ఈశ్వరుడు, నిటలాక్షుడు, అభవుడు, శంకరుడు, భవానీపతి, ఇలా చాలా ఉన్నాయన్నమాట శివుడికి పర్యాయ పదాలు. తర్వాత జంకు బెదురు బెగ్గిలు భయం. దర్పము గర్వము మదము డాంబికము. ప్రాణము ఉసురు జీవము. పేరు కీర్తి ఖ్యాతి, పేరు ప్రతిష్టలు అంటారు కదా, అదనమాట. మరణము చావు, నిధనము, నిర్యాణము అని కూడా అంటారు. అవని ధర, వసుంధర, పృథ్వీ, పుడమి, ఇవన్నీ పర్యాయ పదాలు. తర్వాత కష్టాలు బాధలు దుఃఖాలు. కన్నీళ్ళు అశ్రువులు బాష్పాలు. ఇక్కడ మనం ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళ ఫోటో దగ్గర బాష్పాంజలి అని రాస్తారు చూసారా, అంటే కన్నీటితో నమస్కారం, కన్నీటి వీడ్కోలు అని అర్థం అన్నమాట. బాష్పాంజలి అంటారు. అశ్రువులు బాష్పాలు. విన్నారు కదా, చూస్తూనే ఉండండి మన తెలుగు సంస్కృతి ఛానల్. జై హింద్, జై భారత్.